Hi, hello, నమస్తే, welcome back to my channel Somany Trendz. నిన్న మా పాపని తీసుకొని Nexus మాల్కి వెళ్ళాను.
Mummy
పాప నువ్వే మస్తు ఆడుకుంది చూడండి, వీడియో మొత్తం మా పాపదే.
come, jump jump
You found me, let's dance.
jump, come Chinni,
Me too, ridiculously smart, seriously fun.
bye. Come Chinni, come. పడతావు పడతావు, ఎక్కు ఎక్కు. బా, ఇంకా కూర్చుంటావేమో అనుకున్నా. కమ్ ఇట్రా, లోపలికి రా, దా ఇట్రా. అది వద్దు నాన్న, ఇటు వెళ్దాం దా, ఇటు వెళ్దాం దా, ఇట్రా ఇట్రా. నీకు ఇది చూపిస్తుందా, టాయ్స్ చూపిస్తుందా? Come. No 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 no, ఇక్కడ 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 చూద్దాం దా, ఇక్కడ చూద్దాం. ఇక్కడ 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 దా, కమ్. ఇక ఇటు చిన్ని, చిన్ని ఇక్కడ ఇగో, ఇగో టాయ్స్ ఇట్రా. మిక్కీ మిక్కీ మిక్కీ, చిన్ని చిన్ని మిక్కీ, కమ్ కమ్. అది వద్దు దా, ఇది మిక్కీదా. చిన్ని కమ్, చిన్ని నో
అనుకుంటాం కానీ పిల్లలతో చాలా కష్టం. అమ్మో అసలు మా పాప అయితే అసలు మాటనే వినలేదు.
నో బేటా, Come this side. Toys చూడు అమ్మ, వెళ్ళు వెళ్ళు అటు వెళ్ళు వెళ్ళు.
మా husband లేకుండా ఫస్ట్ టైం బయటకు వెళ్ళాను.
మెల్లిగా మెల్లిగా పడతావు పడతావు.
ఇంకా మా పాప నాకు చుక్కలు చూపించింది.
ఏ చిన్ని అవుతుంది నీకు.
సరింగా వద్దన్నారు మా ఊరు.
చిన్ని, చిన్ని.
వావ్ చిన్ని, వావ్ చిన్ని, వావ్ వావ్ చిన్ని,
Avoid the deadly ball. Hope you have fun. Good luck.
Wow చిన్నోడు.
వావ్ వావ్ అంటుంటే మా చిన్నికి చాలా ఇష్టం, అందుకనే అట్లా వావ్ వావ్ అంటుంది.
చిన్ని వావ్ చిన్ని, ఎక్కడికి వచ్చినావు మమ్మీ? No no no. తాగుతావా వాటర్? తాగుతావా? తాగవా? పెట్టు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎందుకు అట్లా చేస్తావు మమ్మీ? అట్లా రావు. తాగు ఇప్పుడు. వచ్చినాయా? వచ్చినాయా? అయ్యో,
ఇంకా ఫుడ్ సెక్షన్కి వచ్చినాం. ఫుల్ టైర్డ్ అయిపోయినాను, వచ్చి కూర్చున్నాం. ఇంకా మా చిన్నికి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టం, సో తన కోసం తీసుకున్నా.
ఎందుకు ఇప్పుడు
అండ్ ఇక్కడ కింద డైనో వరల్డ్ అని పెట్టారు 4M మాల్లో.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఎవరైనా దగ్గరలో ఉంటే పిల్లలతో విజిట్ చేయండి, బాగుంది.
అమ్మో
ఎంట్రీ ఫీ వచ్చేసి 399 రూపీస్.
అవునా? ఎక్కడికి ఎక్కడికి చిన్ని తల్లి? నో. వస్తావా? ఇంకొస్తావా? కమ్. నువ్వు ఆడుకునేటివి కాదు ఇవి. కొంచెం పెద్ద అయిన తర్వాత ఆడుకోవచ్చు నువ్వు, ఇప్పుడు కాదు. డైనోసార్ చూడు అక్కడ. డైనోసార్ ఎక్కడుంది? ఇక్కడ ఇక్కడ. చిన్ని కమ్ చిన్ని. ఏమైందన్నా? ఏడుస్తుందా?
అక్కడ ఎవరో ఏడుస్తున్నారు, ఒక పాప డైనోసార్ని చూసి, సో ఆమెను కామెంట్ చేస్తుంది ఏడుస్తుందని. ఇంకా వెళ్ళేసి చూసి వస్తుంది.
అట్లా ఏడుస్తుందా? రా ఇంకా రావా?
చిన్ని తల్లి అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమైంది చెప్పు.
Bye guys.